అన్న క్యాంటీన్ ఓపెన్ చేసాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసాం. విజయవాడ వరదలు మరి ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు అందరం కూడా అక్కడ కూర్చొని పనిచేసాం. వంద రోజుల్లో చేసిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రభుత్వాన్ని ఆశీర్వదించండమ్మా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి.
పెన్షన్ ఉంది కదా మీ ఇంట్లో పెన్షన్.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా లక్ష్మీనారాయణ గారి నాయకత్వం.
మన సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి అక్రమమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి గాంధీ ఫౌండేషన్ వాళ్ళు ఒకటేమో పూర్తిగా షెడ్ వేసి వాళ్ళు ఇస్తా ఉన్నారు, రెండు షెడ్లు మనం వేసి ఇవ్వాలనేటువంటి అంటారు. ఇరవైలోనే ట్వంటీ ట్వంటీ అనేటువంటిది ఒక ప్లాన్ ఇచ్చి ఆ రోజు నుంచి కూడా హైదరాబాద్ మహానగరాన్ని అభివృద్ధి చేసినటువంటి గొప్ప విజన్ ఉన్నటువంటి నాయకుడు. మరి వాళ్ళ హైదరాబాదు భారతదేశంలోనే మరి అత్యంత సుందరమైనటువంటి నగరంగా తయారవటం, భారతదేశంలోనే ఒక ప్రధానమైనటువంటి నగరంగా తయారవటానికి కారణం ఆ రోజున ఆయన చేసినటువంటి ప్లాన్ అయినటువంటిది. అలాగే ఇవాళ కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ నలభై ఏడు నాటికి ఆంధ్ర రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలోనే అత్యంత గొప్ప రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని, గుజరాత్ని దాటి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆకాంక్షతో ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళిక రూపొందించినటువంటి పరిస్థితి. ఏదో చంద్రబాబు నాయుడు గారు ఏదో నోటుకొచ్చినట్టు చెప్పలా. మన ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నటువంటి రిసోర్సెస్ అటువంటివి. గుజరాత్ తర్వాత మనకున్నటువంటి దగ్గర దగ్గరగా తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల మనకి సముద్ర తీర ప్రాంతం ఉంది. ఒక వెస్ట్ గోదావరి తప్పితే మనకి శ్రీకాకుళం నుంచి ప్రతి జిల్లాలో కూడా పోర్ట్లు ఉన్నాయి. మూడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. మొత్తం కలిపి రాష్ట్రంలో ఏడు పోర్ట్లు ఉన్నాయి, ఏడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఎన్నో రిసోర్సెస్ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవంతో ఈ రాష్ట్రాన్ని గాలిలో పెట్టి వంద రోజుల్లోనే అనేక కార్యక్రమాలు చేసి ఈ కార్యక్రమాల్ని వంద రోజులు పూర్తయిన సందర్భంగా ప్రజల్లోకి వెళ్ళి గత రాక్షస ప్రభుత్వం ప్రజల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టింది, ఇవాళ ఉన్నటువంటి ప్రజాప్రభుత్వం ఏ రకంగా అభివృద్ధి, అభివృద్ధితో పాటు సంక్షేమం. ఇవాళ మనం పదమూడు లక్షల రూపాయలతోటి ఈ గ్రామంలో డ్రైన్స్ శంకుస్థాపన చేసుకున్నాం.